AVM మార్నింగ్ న్యూస్కి స్వాగతం. ఈరోజు ప్రధాన వార్తలు. ఆశాలన్నీ యూపీ పైనే. ఆ రాష్ట్రంలో పదకొండు రోజుల పాటు భారత్ జోడో న్యాయ యాత్ర, రాహుల్ యాత్ర రూట్ మ్యాప్లో అయోధ్య లేకపోవడంపై చర్చలు. యూపీఎస్సీ తరహాలో టీఎస్పీఎస్సీని రూపొందిస్తాం, సీఎం రేవంత్ రెడ్డి. కేంద్ర మంత్రి నిర్మలా సీతారామన్తో సీఎం రేవంత్ రెడ్డి భేటీ. నేను గెలిస్తే అసెంబ్లీలో ఆ ఇద్దరితో ఆడుకునేవాడిని, జగ్గారెడ్డి. పేద ప్రజలకు అండగా ఆరు గ్యారంటీ పథకాలు, పెద్దగోని రమేష్ గౌడ్. ఇది చౌటుప్పల్ మండల విలేకరి శ్రీనివాసు యొక్క వార్తను సేకరించి వార్తను ప్రచురణ చేయడం జరిగింది. యాదాద్రి జిల్లాకు సంబంధించినటువంటి వార్త. ముందుగా ఆశలన్నీ యూపీ పైనే. ఆ రాష్ట్రంలో నూట ప నూట పదకొ ఆ రాష్ట్రంలో పదకొండు రోజుల పాటు భారత్ జోడో న్యాయ యాత్ర, రాహుల్ యాత్ర రూట్ మ్యాప్లో అయోధ్య లేకపోవడం చర్చలు. కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు రాహుల్ గాంధీ మరొక యాత్రను పాదయాత్ర రూపంలో వారు ఒక యాత్రను తీసుకోవడం జరుగుతూ ఉంది. ఆ యాత్ర పేరు న్యాయ యాత్రగా పేరును వారు ఒక నిర్ణయించడం జరిగింది. ఆ యాత్రలో ముఖ్యంగా యూపీ ఉత్తరప్రదేశ్లోనే ఎక్కువ రోజులు ఆ యాత్ర ఉండ ఉండే విధంగా వారు రూట్ మ్యాప్ను ప్లాన్ చేసుకుంటా ఉన్నారు, డిసైడ్ అయింది. అయితే ఎందుకంటే అక్కడ ఈ ఉత్తరప్రదేశ్లోనే పార్లమెంటు స్థానాలు కేంద్రంలో ఖచ్చితంగా అధికారంలోకి రావాలంటే ఉత్తరప్రదేశ్ రాష్ట్రం అనేది కీలకం. ఎందుకంటే అక్కడ ఎంపీ స్థానాలు పెద్ద మొత్తంలో ఉండడము, ఆ స్థానంలో గత ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ చాలా ఘోరాది ఘోరంగా ఓడిపోవడం జరిగింది. అక్కడ బీజేపీకి భారీ మెజార్టీ రావడం జరిగింది. కాబట్టి అక్కడ ఉత్తరప్రదేశ్లో ఈసారి ప్రత్యేక దృష్టి రాహుల్ గాంధీ పెట్టడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ అక్కడ కనుక అంటే ఉత్తరప్రదేశ్లో కాంగ్రెస్ పార్టీ మెరుగైన సీట్లు సాధిస్తే అక్కడ ఖచ్చితంగా కేంద్రంలో అధికారంలోకి వచ్చే అవకాశం ఉందని ఒక అంచనాతోటి, ఒక పక్కా ప్లాన్ తోటి కాంగ్రెస్ పార్టీ ముందుకు వెళ్తా ఉంది. ఖచ్చితంగా ఉత్తరప్రదేశ్లో కనుక కాంగ్రెస్ పార్టీ పుంజుకొని పూర్వ వైభవం వస్తే అక్కడ కాంగ్రెస్ పార్టీ భారీ స్థానాలు గిట్లా గెలుచుకోగలిగితే కేంద్రంలో అధికారంలోకి వచ్చే అవకాశం ఉంటుంది. అదేవిధంగా ఇక్కడ మరొక చర్చ జరుగుతుంది భారతదేశంలో. న్యాయ యాత్రలో భాగంగా అయోధ్య అయోధ్య లేకపోవడము చర్చనీయాంశంగా మారింది. ఇది అయోధ్య అనేది మన అందరికి తెలుసు. నరేంద్ర మోడీ రామ మందిరాన్ని నిర్మాణం కోసము చాలా పెద్ద ఎత్తున కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. ఈ నెల జనవరి ఇరవై రెండవ తేదీ నాడు రాముల వారి విగ్రహ ప్రతిష్ట కార్యక్రమం ఉంది. అయితే అయోధ్య రూట్ మ్యాప్లో లేకపోవడము మరి ఇండియాలోనే ఒక చర్చనీయాంశంగా మారింది. మరొక ప్రముఖమైన వార్త, యూపీఎస్సీ తరహాలో టీఎస్పీఎస్సీని రూపొందిస్తాం, సీఎం రేవంత్ రెడ్డి. యూపీఎస్సీ ఏ విధంగా ఉందో ఆ కమిటీ కావచ్చు, యూపీఎస్సీ నియామకం కావచ్చు, యూపీఎస్సీ పనితీరు కావచ్చు, అదేవిధంగా టీఎస్పీఎస్సీని కూడా రూపొందిస్తామని తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి ఒక ప్రకటన విడుదల చేయడం జరిగింది. మనందరికీ తెలుసు, టీఎస్పీఎస్సీపై గత కొన్ని రోజులుగా, గత కొన్ని సంవత్సరాలు కూడా అనేక వివాదాలకు కేంద్ర బిందుగా తయారైంది. ఏ ఉద్యోగ ప్రకటన వచ్చినా కూడా అనేక ఇబ్బందులు, అనేక ఆటుపోట్లు, ఉద్యోగాలకు ఉద్యోగాల కోసం ప్రయత్నాలు చేస్తున్నటువంటి వారందరూ కూడా చాలా ఇబ్బంది పాలైన పరిస్థితి మనం అందరం చూసినాం. ఆ విధంగా గతంలో జరిగిన విధంగా ఉండకుండా టీఎస్పీఎస్సీ అనేది స్వతంత్ర కేంద్రంగా, స్వతంత్ర ప్రతిపత్తంగా దానికి ఉండాలి. రాజకీయాలకు కేంద్రంగా కాకూడదు, రాజకీయ నాయకులకు దాంట్లో స్థానం లేకుండా ఉండాలనే ఒక ఆలోచన సీఎం రేవంత్ రెడ్డి ఆ నియామకం అంటే టీఎస్పీఎస్సీని నియామకం పూర్తిగా రాజకీయాలకు అతీతంగా నిర్వహించాలని కూడా వారు కూడా ఒక ఆలోచన చేస్తున్నట్టు మరి వారు ఒక ప్రకటన చేయడం జరిగింది. చూద్దాం మరి ఏ విధంగా చేస్తారో భవిష్యత్తులో చూస్తే తెలిసే అవకాశం ఉంది. కేంద్ర మంత్రి నిర్మలా సీతారామన్తో రేవంత్ భేటీ. తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గత రెండు మూడు రోజుల నుంచి ఢిల్లీలో కే అనేక మంది కేంద్ర మంత్రులను కలవడం జరుగుతూ ఉంది. తెలంగాణ రాష్ట్రానికి రావాల్సినటువంటి నిధులు, వాటి కొన్ని ఉన్నటువంటి సమస్యలను కూడా, ఇబ్బందులను కూడా పరిష్కరించే మార్గాన్ని వారు ఎంచుకొని సంబంధిత మంత్రుల దృష్టికి తీసుకెళ్లి సంబంధిత సంబంధిత సమస్యలను పరిష్కార మార్గాలకు వారిని వినతి పత్రాలు ఇస్తూ వారి యొక్క వారి దృష్టికి వెళ్ళి సమస్య పరిష్కారం కోసం తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి కృషి చేస్తూ ఉన్నారు. మరొక ప్రముఖమైన వార్త, నేను గెలిస్తే అసెంబ్లీలో ఆ ఇద్దరితో ఆడుకునేవాడిని. సంగారెడ్డి మాజీ ఎమ్మెల్యే జగ్గారెడ్డి నిన్న ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడడం జరిగింది. అసెంబ్లీలో ఇష్టం వచ్చిన రీతిలో మాజీ మంత్రులు, ప్రస్తుత టీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కేటీఆర్, హరీష్ రావు విపరీతంగా కాంగ్రెస్ పార్టీపై, తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డిపై ఆరోపణలు చేస్తూ ఉన్నారు. నేను కనుక ఎమ్మెల్యేగా ఉంటే అసెంబ్లీలో వారిద్దరిని ఆడుకునే వాడినని వారు ఒక ప్రెస్ మీట్లో మాట్లాడడం జరిగింది. వారు ఎందుకంటే గత ఎన్నికల్లో వారు సంగారెడ్డిలో ఓడిపోవడం జరిగింది. వారు నిజంగా ఉంటే, వారు గెలిస్తే మరొక విధంగా ఉంటుండే, వారు కూడా కీలక స్థానంలో ఉండేవాళ్ళు కావచ్చు. ఏది ఏమైనా వారు ఓడిపోవడం వారికి కొంత వారికి వ్యక్తిగతంగా ఇబ్బందికర, రాజకీయ ఇబ్బందికరమైన విషయమే. ఏది ఏమైనప్పటికీ కూడా మరొక ప్రముఖమైన వార్త, పేద ప్రజలకు అండగా ఆరు గ్యారంటీ పథకాలు. ఇది యాదాద్రి జిల్లా చౌటుప్పల మండలం విలేకరి శ్రీనివాసు యొక్క వార్తను సేకరించి ఈ యొక్క వార్తను ప్రచురణ చేయడం జరిగింది. పెద్దగౌడు రమేష్ గౌడ్ యొక్క పాత్రికేయ సమావేశంలో వారు మాట్లాడుతూ ఈ యొక్క ప్రకటన చేయడం జరిగింది. పేద ప్రజలకు అండగా ఆరు గ్యారంటీ పథకాలు. కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ ప్రభుత్వము తెలంగాణలో ఏదైతే ఈ యొక్క ప్రజాపాలన కార్యక్రమంలో ఆరు గ్యారంటీలు ఏవైతే ప్రజలకు అందిస్తూ ఉందో ఈ కార్యక్రమాన్ని ప్రతి ఒక్కరూ ప్రజానీకం అంతా కూడా సద్వినియోగం చేసుకోవాలి. ఆరు గ్యారంటీలు అనేవి పేద ప్రజలకు మాత్రమే వర్తిస్తాయి. పేద ప్రజల కోసమే ఈ యొక్క సంక్షేమ కార్యక్రమాలు అందించాలనే ఉద్దేశం కొద్దీ సీఎం రేవంత్ రెడ్డి, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కూడా కంక బద్దలతో కూడా వారు ఉన్నారని కూడా చెప్పడం జరుగుతూ ఉంది. ఏది ఏమైనట్టు కూడా ఆరు గ్యారెంటీల విషయంలో పేద ప్రజలకు కూడా ప్రతి సంక్షేమ కార్యక్రమం కూడా పేద ప్రజలకు తప్పకుండా అందాలి. వెను వెంటనే కూడా రాష్ట్ర ప్రభుత్వం కూడా తొందరగా కాలయాపన చేయకుండా తప్పకుండా ప్రజలకు ప్రతి ఒక్క సంక్షేమ కార్యక్రమాన్ని కూడా ఆరు గ్యారంటీలు కూడా తప్పక నెరవేర్చి పేద ప్రజలకు అందరికీ కూడా అందించాలని కూడా మనం కూడా కోరుకుంటూ ఉన్నాం.